సర్వమంగళ మాంగల్ శివే సర్వార్థ సాధకే శరణి త్రయంబకే దేవి నారాయణి నమోస్ జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం మాస్ఫలం కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా మేష రాశి వారు ఈ సెప్టెంబర్ మాసం అన అనటువంటిది రిపీట్ ఈ సెప్టెంబర్ మాసం ఈ సెప్టెంబర్ మాసము అనేటువంటి ఈ ఆంగ్ల మాసంలో భాద్రపద ఆశ్వీజ తెలుగు మాసాలు రెండు మిలితమై ఉంటాయి ఇక గ్రహాల స్థితిగతుల గురించి వాటి మార్పుల గురించి మనం పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు సెప్టెంబర్ పదహారు వరకు సింహరాశిలో ఆ తర్వాత కన్యా రాశులోనికి ప్రవేశిస్తాడు కుజుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కన్యా రాశిలో ఉండి ఆ తర్వాత తులారాశిలోనికి ప్రవేశిస్తాడు బుధగ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యా రాశిలోనికి ప్రవేశిస్తాడు గురువు యథావిధిగా మిథున రాశిలోని ఈ నెలంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోని ప్రవేశిస్తాడు శని భగవానుడు మీనములో యథావిధిగానే ఆయన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహుకేతువులు రెండూ కూడా రాహు కుంభరాశులు కేతువు సింహరాశులు తన సంచారాన్ని కొనసాగిస్తారు గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు నుండి అనగా సోమవారం నుండి ఈ సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్య వరకు పితృపక్షాలు ఉన్నాయి అనగా మహాలయ పక్షాలు ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు సోమవారం నుంచి ప్రారంభమవుతాయి మహాలయ అమావాస్య అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్యతో అవి ముగుస్తాయి ఈ పితృపక్షాల సమయంలో పితృదేవతలను పూజించుకోవడం వారికి పిండ ప్రధానాలు తిలాతర్పణాలు వారి పేరు మీదుగా ఆహారాలు అనగా అన్నము వస్త్రాలు ఇవన్నీ కూడా దానాలు చేసుకోవడం వల్ల పితృదేవతలు మరింతగా సంతోషించి దేవతల కంటే కూడా ఎక్కువగా మనమల్ని ఆశీర్వదిస్తారు అని పెద్దలు చెప్పడం జరిగింది ఈ పితృదేవత అర్చన కోసమే ఈ పదిహేను రోజులు పితృపక్షాలని మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరిగింది కనుక ప్రేక్షకులు ఈ జ్యోతిషాభిమానులందరూ కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని పితృదేవతల యొక్క ఆశస్సులు పొందవచ్చు ఇక సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు అనగా ఆదివారం రోజు రాత్రి పది గంటలకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది అది పూర్వాభద్రా నక్షత్రంలో కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు ఆదివారం రాత్రి పది గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఎనిమిదవ తారీఖు అనగా సోమవారం తెల్లవారుజాములో ఒక గంట ఇరవై నిమిషములకు ఈ చంద్రగ్రహణం ముగుస్తుంది అనగా చంద్రగ్రహణం యొక్క పూర్తి నిరివి మూడు గంటల ఇరవై నిమిషంలో ఏడవ తారీఖు రాత్రి పది గంటలకు ప్రారంభమై ఎనిమిదవ తారీఖు ఒక గంట ఇరవై నిమిషాలకు చంద్రగ్రహణం పూర్తవుతుంది ఈ చంద్రగ్రహణం రాత్రి అవుతోంది ఆ రోజు పౌర్ణమి కనుక ఎవరికి ఎటువంటి సమస్యలు రావడానికి అవకాశం లేదు అయితే చంద్రగ్రహణ సమయానికి ముందుగానే అందరూ ఆహారాది కార్యక్రమాలంతా ఆ ప్రశాంతంగా నిద్రపోవచ్చు ఎవరైనా చంద్రగ్రహణ సమయంలో మేలుకొని ఉండే సందర్భం ఏర్పడితే వారు ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం పూర్వపాత్రలో ఏర్పడుతోంది కనుక ఆ దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోవడం అలాగే శ్రీదేవి కట్కమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం గాని చదువుకోండి లలిత సహస్రామస్థా స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల వారు కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు ఇక ఏం ఉన్నటువంటి ఆహార పదార్థాలు బియ్యము పప్పులు కాయగూరలు ఆ పండ్లు వీటి మీద దర్భపూసలను పెట్టి ఆ మరుసటి రోజు సోమవారం తెల్లవారుజాములో సూర్యోదయ సమయానికి అందరూ నిద్రలేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఆచరించి ఆ దర్భ తీసి పడవేసి ఆ ఆహార పదార్థాలన్నీ యథావిధిగా వాడుకోవచ్చును సోమవారం రోజు ఉదయం స్నానమాచరిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత మీరు పేద బ్రాహ్మణులకు కానీ పేదలకు కానీ మినుములు బియ్యము శనగలు దానం చేయడం వల్ల ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి ఏవైనా ప్రతికూల ఫలితాలు ఉంటే వాటి నుంచి మీరు బయట బయటపడడానికి అవకాశం ఉంటుంది ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల గురించి మాట్లాడుకునేటప్పుడు ఇక రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ వృషభ రాశి వారికి ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి ఎక్కువ శుభరితాలకు లాభాలకు అవకాశం ఉంది డెబ్బై నుంచి ఎనభై శాతం శుభరితాలని ఈ మాసంలో మీరు అందుకోగలుగుతారు సప్తమ వ్యయాధిపతి కుజుడు ఈ సెప్టెంబర్ పద్నాలుగు నుంచి ఆయన తులారాశిలో సష్టమ భావంలో సంచరించడం వల్ల మీకు జీవిత భాగస్వామ్య విషయంలో శుభ చోటు చేసుకుంటాయి అలాగే భూ వాహన లాభాలు అందుకుంటారు ఆర్థికంగా బలపడతారు కొన్ని వివాదాలను పరిష్కరించుకుంటారు ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెల పదహైదు వరకు చతుర్థములో అనగా సింహరాశిలో సంచరించడం వల్ల ఆ కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ మీ మాటకు విలువ స్థిరాస్తులకు సంబంధించిన లాభాలు అందుకుంటారు వ్యాపార అభివృద్ధి ఆర్థిక పరంగా మీరు బలం పంచుకుంటారు అష్టమ లావాధిపతి అనేటువంటి గురువు ఈ నెలంతా కూడా ద్వితీయ భావంలో మిదున రాసుల్లో సంచరిస్తున్నాడు కనుక సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు జన సంబంధాలు పెరుగుతాయి అనుకోకుండా ఒక నూతన అవకాశాన్ని కూడా అందుకుంటారు విద్యా సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా ఉన్నాయి జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అనేటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా తృతీయంలోను చతుర్థములో అనగా కర్కాటక సింహరాశుల్లో సంచరించడం వల్ల జనసాకారం బాగా ఉంటుంది ముఖ్యంగా స్త్రీ జన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు ఆ కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు విందు వినోదాల్లో పాల్గొంటారు ఇక భాగ్య దశమాధిపతి శని లాభములో మీనరాశిలో సంచరిస్తున్నాడు వృషభ రాశి వారికి అది లాభభావం కనుక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు పనివారి సహకారంతో వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలు అందుకుంటారు దశమంలో కుంభరాశిలో రాహు సంచరిస్తున్నాడు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన అవకాశాలు కాని నూతన వ్యక్తుల వల్ల లాభం కానీ అధికారుల వల్ల అభినందనలు కానీ అందుకుంటారు విదేశీ వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి ఈ రకంగా వృషభ రాశి వారికి సెప్టెంబర్ మాసంలో కుజుడు బుధుడు గురువు శుక్రుడు శని రాహువు ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ శుభ్రతాలను అందిస్తున్నాయి అలాగే చతుర్థములో రవి ఈ సెప్టెంబర్ మాసమంతా కూడా చతుర్థ భావాలు అనగా సింహ కన్యా రాశుల్లో సంచరించడం వల్ల కుటుంబంలో తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అధికారులతో మనస్పర్ధలు గాని అభిప్రాయ భేదాలు కానీ అవకాశం ఉంది ఇక చతుర్థంలో సింహరాశులో కేతువు సంచరిస్తున్నాడు గనక కుటుంబంలో ఒక నిరాశ ఒక అశాంతి చిన్న చిన్న పనులకు ఆటంకాలు ఏర్పడతాయి ఈ రకంగా మీరు మనశ్శాంతిని కోల్పోయే సందర్భాలు కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో వృషభ రాశి వారు చతుర్థ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన గణేశాష్టక పారాయణం గణపతికి గరికమాలను సమర్పించండి చతుర్థ పంచమభావాల్లో రవి సంచరిస్తున్నాడు గనుక నిత్యం సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి సూర్యాష్టకం చదువుకోండి గోధుమలు గాని గోధుమ పిండి గాని కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు